విశ్వకర్మ ఆర్టిసన్ ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి విచ్చేసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం కందుకూరి కళ్యాణ మండపం నందు విశ్వకర్మ ఆర్టిసన్ ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ యొక్క సమావేశానికి రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురందేశ్వరి విచ్చేశారు. ఆమె చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన చేసి విశ్వకర్మ భగవానుడికి పూలమాలలు వేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా పురంధరేశ్వరి మీడియాతో మాట్లాడుతూ విశ్వకర్మ యోజన పద్దెనిమిది రకాల చేతి వృత్తిదారులకు పెట్టారు. ఇది ఎంతో ఉపయోగపడుతుందని ప్రజలు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అంటే ప్రజలు తెలుసుకోవాలని, ప్రతి ఒక్క కులానికి ఉపయోగపడే విధంగా విశ్వకర్మ యోజన చేతి వృత్తి కళాకారులకి నరేంద్ర మోదీ రూపొందించారన్నారు. విశ్వకర్మ యువజన ప్రతి ఒక్కరూ ప్రజలు ఒక అకౌంట్కి ఆధార్ కార్డు, వారి బ్యాంకు అకౌంట్ ఆన్లైన్లో విశ్వకర్మ యోజన చేపించుకోవాలన్నారు. ఈ యొక్క పథకంలో ప్రతి ఒక్కరూ మెంబర్ అవ్వాలని, దీనివల్ల ప్రజలకు ఉపయోగపడుతుందని పురంధరేశ్వరి తెలిపారు. B J P ex B C member Rajya Sabha సభ్యులు తాల్లోజు ఆచారి విశ్వకర్మ యోజన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ యొక్క పథకాన్ని ప్రవేశపెట్టారు. మనం విశ్వ బ్రాహ్మణులమై ఉండి మనం గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే విశ్వకర్మ యువజన అనేది మనకు ఎంతో గర్వకారణమైన విషయమని, ఈ విషయం మేరకు నరేంద్ర మోదీకి ఆయనకి మనం ఎంతో రుణపడి ఉంటామన్నారు. బీజేపీ అంటే ప్రజలందరికీ తెలియపరచండి. మన ప్రధాని నరేంద్ర మోదీ ప్రతి ఒక్క పథకాన్ని అమలు చేసుకుంటూ వస్తున్నారు. చెప్పుకుంటూ పోతే మూడు వందల యాభై పథకాలు కేంద్ర పథకాలు ఉన్నాయి. ప్రతి ఒక్క ప్రజలు ఈ యొక్క పథకాలను ఉపయోగించుకోవాలని తల్లోజు ఆచారి తెలిపారు.
తెలుగు యువతకి వందనం, తెలుగు మమతకి అభివందనం. ఈనాడు నా విశ్వకర్మ సంఘీయులందరూ ఏకతాటిగా ఇక్కడ సమావేశం కావడం, మరి ఈ సమావేశానికి మేము రాలేకపోయినా మా చిన్నమ్మ ముఖ్య అతిథిగా విచ్చేయడం, వారిని మీరంతా సాదరంగా ఆహ్వానించడం మాకెంతో ఆనందంగా ఉంది. మరి నేను నాకు నందమూరి మొదలుపెట్టిన కార్యక్రమాన్ని నేను నరేంద్ర మోడీ గారు పూర్తి చేస్తున్నారు. వారిని మనస్ఫూర్తిగా ఈ జాతికి మరింత వెలుగునివ్వాలని కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై నరేంద్ర మోడీ.
ఉన్నటువంటి విశిష్ట అతిథులందరికీ పేరు పేరున, సమయాభావం వల్ల పేరు నేను చెప్పలేకపోవచ్చు, కానీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ముందుగా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ వేదిక ముందున్నటువంటి సోదర సోదరి మనందరూ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నాకు ఒక చక్కటి అవకాశం మీరు అందరూ ఇచ్చారు. ఇక్కడికి వచ్చి మీరు నిర్వహించుకునేటువంటి ఈ కార్యక్రమంలో పాల్పంచుకునేటువంటి అవకాశం నాకు ఇచ్చినటువంటి సందర్భంలో మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాకంటే ముందు మాట్లాడినటువంటి వక్తలు కావచ్చు, చేతి వృత్తుల మీద ఆధారపడి జీవించేటువంటి వారి జీవన పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో వారందరూ కూడా వివరించి చెప్పడం జరిగింది. భారతీయ జనతా పార్టీ మూల సిద్ధాంతం అంత్యోదయ. అంత్యోదయ అంటే సమాజంలో ఉన్నటువంటి, అంటే అట్టడుగున ఉన్నటువంటి వారందరికీ కూడా సంక్షేమాన్ని అందిస్తూ అందరినీ కలుపుకుని ముందుకు నడవడం, ఇది భారతీయ జనతా పార్టీ మూల సిద్ధాంతం. దాని నుండి స్ఫూర్తి చెంది నరేంద్ర మోడీ గారు ఎన్నికల సందర్భంలో సబ్కే సాత్ సబ్కా వికాస్ అంటూ వారు నినదించడం జరిగింది. సబ్కే సాత్ సబ్కా వికాస్ అంటే అర్థం అందరినీ కలుపుకుంటూ అందరికీ సంక్షేమాన్ని అందిస్తూ మనం దేశ ప్రగతిని సాధిద్దామని చెప్పి దీని అర్థం. అయితే వారు కేవలం ఇది నినాదంగా వారు తీసుకోలేదు. ఒక రకంగా చెప్పాలంటే వారు ఇచ్చినటువంటి నినాదం భారతీయ జనతా పార్టీ విశ్వాసం, నమ్మకం కూడా. ప్రతి రంగం, అదేవిధంగా ప్రతి ప్రతి వర్గం వారిని కూడా కలుపుకుని ఎప్పుడైతే మనం ముందుకు వెళ్తామో అప్పుడే మనం దేశ సర్వతోముఖాభివృద్ధిని సాధించగలం అనేటువంటి ఒక స్ఫూర్తి చేతి వృత్తుల మీద ఆధారపడి జీవించేటువంటి వారు కూడా వారి అంటే ఈ మోర్చాలో ఉన్నటువంటి కార్యకర్తల్ని, ఈ సెల్లో ఉన్నటువంటి కార్యకర్తల్ని వినియోగించుకుని ప్రతి జిల్లా మాత్రమే కాదు మండల స్థాయి కూడా వెళ్ళి ఈ కళావృత్తుల మీద ఆధారపడి ఉన్నటువంటి వారిని గుర్తించి వారిని తీసుకుని వచ్చి సర్వీస్ సెంటర్స్లో వారిని రిజిస్టర్ చేసేటువంటి ప్రక్రియ వారి ఇరువురు కూడా బాధ్యత తీసుకోవడం జరిగింది. ఇవాళ అందులో భాగంగానే మనమందరం కూడా ఇక్కడ కలిసామని చెప్పి నేను భావిస్తున్నాను. అయితే ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే ఆత్మ గౌరవంతో జీవించేటువంటి వారు ఈ హస్త కళావృత్తి మీద ఆధారపడి ఉన్నటువంటి వారు. తెలియజేయడం జరిగింది. ఈ విశ్వకర్మ యోజన కింద ఏదైతే నైపుణ్యం ఇప్పుడు కనుమరుగవుతుంది అని చెప్పి మనం అందరం కూడా ఆందోళన చెందుతున్నాం. నిజం చెప్పాలంటే ఈ హ్యాండీక్రాఫ్ట్స్ అనేవి ఏవైతే ఉన్నాయో మన భారత సంస్కృతితో ముడిపడినటువంటి అంశం ఇది. దీన్ని విడిగా మనం చూడలేము. కనుక ఈ హస్తకళా వృత్తులు కనుక ఇవి కనుమరుగైతే ఒక రకంగా మన సంస్కృతితో మనకున్నటువంటి అవినాభావ సంబంధం తెగిపోయినట్టే అని చెప్పి మనం గమనించాలి. కాలేదు. కానీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ప్రాణానికి సైతం వారు పక్కన పెట్టి వారు బయటకు వచ్చి కరోనా గ్రస్తులకి సేవ చేసినటువంటి ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ. వారికి ఫుడ్ ప్యాకెట్లు అంది అందించడం అండి, వారికి ఫేస్ మాస్క్లు ఇవ్వడం దగ్గర నుండి, వారిని హాస్పిటల్కి తీసుకెళ్ళడం దగ్గర నుండి, వారికి భోజన భోజనాలు అందించడం వరకు కూడా ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా బయటకు వచ్చి కరోనా గ్రస్తులకి సేవ చేశారు. కనుకనే మేము గర్వంగా భారతీయ జనతా పార్టీ అన్య రాజకీయ పార్టీల కంటే వేరైనటువంటి పార్టీ అని చెప్పి మేము చాలా సగర్వంగా చెప్తున్నాం. సంతృప్తి పరిచేటువంటి పనులు పడిపోతూ ఉంటాయి. ఓట్లు ఎవరు వేస్తారు మనకి, ఎవరు ఎవరికి మనం కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే మనకి ఓట్లు హెచ్చు స్థాయిలో వస్తాయి అనేటువంటి విషయం మీద ఉన్నటువంటి ధ్యాస అయోధ్య రామ మందిర నిర్మాణం మీద లేదే. కానీ ఐదు వందల సంవత్సరాల నాటి కళని ఏదైతే అద్వానీ గారు కూడా రథయాత్ర యావత్ భారతదేశంలో చేశారో ఆ కళని ఇవాళ నరేంద్ర మోడీ గారు నిజం చేశారనేటువంటి విషయం మనందరికీ తెలుసు. కనుక అతను మనందరికీ తెలుసు, విశ్లేషకులు అందరూ చెప్పే మాట ఏమిటంటే ఖచ్చితంగా ఈసారి కూడా భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలోకి వస్తుందని అంటున్నారు. మూడు వందల మూడు సీట్లు ఇప్పుడు పార్లమెంట్ లో భారతీయ జనతా పార్టీకి ఉంటే మూడు వందల యాభై వచ్చే అవకాశం ఉందని కూడా చాలా మంది విశ్లేషిస్తున్నారు. ఏ విధంగా ఇప్పటి వరకు కూడా మనకి స్వాతంత్రం లభించి దగ్గర దగ్గర డెబ్బై ఐదు సంవత్సరాల పైన అవుతున్నా కూడా వారి వారు ఏ రకంగా విస్మరింపుకి గురయ్యారో మనందరికీ తెలియనటువంటి విషయం కాదు. ఈ మధ్యకాలంలో మన ముందున్నటువంటి పరిస్థితులు చూస్తున్న కార్పొరేషన్ల పేరుతోటి వీరందరినీ కూడా ఒక ఓట్ బ్యాంకుగా పరిగణించడం తప్పించి నిజంగా అంకిత భావంతో వారి జీవితాల్లో మంచి మార్పుని తీసుకురావాలి అనేటువంటి అంకిత భావం లోపిస్తున్నటువంటి విషయం మనందరికీ తెలుసు. ఇందాక మాట్లాడుతున్నటువంటి సందర్భంలో చెప్పారు, నరేంద్ర మోడీ గారు స్వయంగా బీసీ కులం నుండి వచ్చినటువంటి ఒక బిడ్డగా వారు వర్ణించడం జరిగింది. కూడా అనేక సమయాల్లో నరేంద్ర మోడీ గారు కూడా చెప్పినటువంటి విషయం ఇది. నేను వెనుకబడినటువంటి కుల కులం నుండి వచ్చినటువంటి వాడిని, పేదరికం నుండి వచ్చినటువంటి వాడిని కనుక ఆ కులాల్లో ఉన్నటువంటి వారు కావచ్చు, లేదా పేదరికంలో ఉన్నటువంటి వారు కావచ్చు, వారు ఎదుర్కొనేటువంటి సమస్యలు ఏ విధంగా ఉంటాయో నాకు బాగా తెలుసు. కనుక నేను ఏ కార్యక్రమం చేపట్టినా కూడా ఆ పేదరికంలో, ఆ వెనుకబడినటువంటి కులాల్లో ఉన్నటువంటి వారిని కేంద్ర బిందువుగా చేసుకుని నేను నా ప్రభుత్వ కార్యక్రమాలకి రూపకల్పన చేస్తాను అని చెప్పి వారు అనేక సందర్భాల్లో మాతో చెప్పినటువంటి విషయం. ఆ నేపథ్యంలోనే ఇవాళ మనం చూసినట్లయితే ఈ విశ్వకర్మ యోజనని వారు తీసుకురావడం జరిగింది. ఎందుకంటే స్వయంగా వారికి తెలుసు, చేతి కళా వృత్తుల మీద ఆధారపడి ఉన్నటువంటి వారు ఎదుర్కొనేటువంటి అనేక సమస్యలు, ముడి సరుకు కొనడం దగ్గర నుండి ఆ సరుకు తయారీ అయిన తర్వాత వాటిని మార్కెట్ చేయడం వరకు కూడా ఈ కళావృత్తుల మీద ఆధారపడి ఉన్నటువంటి వారందరూ ఎటువంటి సమస్యలు, ఇబ్బందులు ఎదుర్కొంటారో తెలిసినటువంటి వ్యక్తిగా వారు ఈ విశ్వకర్మ యోజనని ప్రతిష్టాత్మకంగా వారు తీసుకురావడం జరిగింది. వారు ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చినప్పుడు కూడా పార్టీ కార్యకర్తలమైనటువంటి మాకందరికీ కూడా వారు ఇచ్చినటువంటి ఆదేశం ఏంటంటే, దీన్ని మీరు ఓట్ బ్యాంకుగా పరిగణించవద్దు, కానీ నిజంగా ఆ కళా హస్తకళా వృత్తి మీద ఆధారపడి ఉన్నటువంటి వారి దగ్గరికి వెళ్ళి అసలు కొన్ని వారు చెప్పినటువంటి మాట ఏంటంటే, కండువా కూడా వేసుకోవద్దు, వారిని తీసుకుని వెళ్ళి కామన్ సర్వీస్ సెంటర్స్ ఏవైతే ఉంటాయో అక్కడ వారిని మీరు రిజిస్టర్ చేసే బాధ్యత మీరు తీసుకోవాలి అని చెప్పి వారు తెలియజేశారు. అంటే వారు ప్రవేశపెట్టినటువంటి ఈ పథకం పథకానికి నిజమైనటువంటి లబ్ధిదారులకి వారధులుగా పార్టీ కార్యకర్తల్ని వ్యవహరించి పరిచయం అని చెప్పి నరేంద్ర మోడీ గారు మాకు ఇచ్చినటువంటి ఆదేశం.
మన పాకిస్తాన్ వాళ్ళు, అమెరికా వాళ్ళు లేరు మన దగ్గర. మన అభివృద్ధికి నిరోధకులు మన పక్కనే తిరుగుతూ ఉంటారు మారు వేషాల పేరుతో. వడ్డీలు, రూపాయి వడ్డీలు, వారాల వడ్డీలు, నెల వడ్డీలు, ఈ రకమైనటువంటి వడ్డీలు ఇస్తూ మన పక్కనే తిరుగుతూ మనల్ని అనేక రకాలుగా నమ్మిస్తూ నాశనం చేస్తున్నటువంటి కాలం ఇప్పటిదాకా జరిగింది. కానీ పద్దెనిమిది రకాల చేతి గుర్తులు మన ఆచార్య గారికి, మరి నేషనల్ బీసీ కమిషన్ మెంబర్ గారికి అమ్మగారు మరి పద్దెనిమిది రకాల చేతి గుర్తులు వాళ్ళకి సంబంధం లేకుండా లక్ష రూపాయలు మరి డబ్బులు అందజేసి ఆ డబ్బుల ద్వారా తయారు చేసిన వస్తువులకి ఆన్లైన్ నెట్వర్క్ ద్వారా కూడా అమ్మకాలు కల్పించి వారి యొక్క జీవన ప్రమాణాన్ని పెంచడం కోసం మొట్టమొదటిసారిగా భారతదేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత చేసినటువంటి ఒకే ఒక వ్యక్తి, నూట నలభై కోట్ల మంది ప్రజల కుటుంబ సభ్యుడు ప్రధాని నరేంద్ర మోడీ గారికి ఒక్కసారి మనం మనం నరేంద్ర మోడీ గారికి లెటర్ రాశాను. తమరు కూడా బీజేపీ పార్టీ తరఫున అది, ఎందుకంటే జిఎస్టీ పద్దెనిమిది శాతం మా కార్పొరేటర్ కట్ అయితే గోల్డ్ మూడు శాతమే ఉంది. దీన్ని కూడా మేక్ ఇన్ ఇండియాలో భాగంగా చేసే అవకాశం ఉంది కనుక ఈ కార్పొరేటర్కి సంబంధించింది కూడా మీరు రికమెండ్ చేయాలని, అలాగే ఒక
రాష్ట్ర వ్యాప్తంగా విశ్వకర్మ ఆర్టిజన్ ఆత్మీయ సమ్మేళన కార్యక్రమానికి మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విశ్వకర్మ నాయకులందరూ కూడా విచ్చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మా రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి దగ్గుబాటి పురందేశ్వరి గారు, అట్లానే ఈ తెలుగు రాష్ట్రాల విశ్వకర్మల గుండె చప్పుడైనటువంటి తల్లోజు ఆచార్య గారు మరి ఈ కార్యక్రమానికి రావడం మా అందరు కూడా ఎంతో కొన్నంత బలాన్ని, ఆత్మస్థైర్యాన్ని నింపింది. మరి ఈ రాష్ట్రంలో అన్న నందమూరి తారక రామారావు గారు ఉన్నప్పుడు మమ్మల్ని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సిరికొండ మధుసూదనాచార్య గారికి అవకాశం కల్పించి ఎమ్మెల్యేగా తీసుకెళ్లిన తర్వాత ఇప్పటి వరకు కూడా మా గురించి అసెంబ్లీకి తీసుకెళ్లాలనే ఆలోచన ఈ ప్రాంతీయ పార్టీలు పట్టలేదు. మరి ఈసారి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లోనైనా మాకు తప్పనిసరిగా అవకాశం ఇవ్వాలనే సంకల్పంతో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విశ్వకర్మలందరం కూడా మా చిన్నమ్మ గారి దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. అట్లానే పెద్దలు జాతీయ బీసీ కమిషన్ ఎక్స్ మెంబర్ అయినటువంటి ఆచార్య గారు కూడా మా విజ్ఞప్తి తెలియజేయడం జరిగింది. అట్లానే మొన్న జరిగినటువంటి ఢిల్లీలో కూడా భారతీయ జనతా పార్టీ పెద్దల దృష్టికి తీసుకోవడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ప్రతి సంక్షేమ పథకం ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి చేతి వృత్తి కళాకారులకు ప్రతి ఒక్క పథకాన్ని అందే విధంగా Bharatiya Janata Party artisan cell, Bharatiya Janata Party Vishwakarma Yojana cell, మరి మా ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు రొంగల గోపి శ్రీనివాసన్ గారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో అద్భుతంగా కేంద్ర ప్రభుత్వ పథకాలు తీసుకువెళ్తున్నాం. ఎందుకంటే మీరు ఈ మధ్య పేపర్లో కూడా చూశారు, విశ్వకర్మ కౌశల్ వికాస్ యోజన పథకం దేశంలోనే ఆంధ్రప్రదేశ్ మూడో స్థానంలో ఉందంటే దానికి గర్వకారణం మా రొంగల గోపి శ్రీనివాస్ అన్న గారిని మేము గర్వంగా చెప్పుకుంటున్నాం. అన్నగారు కూడా విశ్వకర్మల పట్ల ప్రేమాభిమానులతో ఓబీసీ మోర్చాలో కూడా విశ్వకర్మలందరూ కూడా ఎక్కువ శాతం పదవులు ఇచ్చి మళ్ళీ రాజకీయ చైతన్యాన్ని నింపి నేను నేనున్నాను మీ వెనకంటూ అండదండలుగా ఉంటూ నింపుతూ అట్లా మమ్మల్ని ముందుకు తీసుకెళ్తున్న తరుణంలో ఈ యొక్క ఎన్నికల ఎన్నికల రణరంగంలో కూడా ఓబీసీ మోర్చా నుంచి మా విశ్వకర్మలకు కూడా అవకాశాన్ని కల్పించే బాధ్యత శ్రీనివాసన్న గారు తీసుకుంటున్నారు. అట్లానే మా సీనియర్ నాయకులు విశ్వకర్మ ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ సంఘం ప్రధాన కార్యదర్శి గోకవరం శ్రీనివాసన్న గారు కూడా వారి అధ్యక్షులు రామస్వామి గారితో కలిసి మనం మా భారతీయ జనతా పార్టీ కార్యాలయానికి వచ్చేసి ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి విశ్వకర్మలందరం మేము భారతీయ జనతా పార్టీకి మద్దతుగా ఉంటాం, మాకు అసెంబ్లీ ఎం పార్లమెంటు టికెట్లు కేటాయించండి అని రిప్రజెంటేషన్ ఇవ్వడం కూడా జరిగింది. అట్లానే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ సంఘాలు, ఉద్యోగ సంఘాలు కావచ్చు, మహిళా సంఘాలు కావచ్చు, అన్ని రకాల సంఘాలు కూడా భారతీయ జనతా పార్టీ పట్ల, నరేంద్ర మోదీ గారి పట్ల నమ్మకంతో స్వచ్ఛందంగా బీజేపీ వైపు చూస్తున్నారు. మరి రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో కూడా మేము తప్పనిసరిగా అసెంబ్లీలో, పార్లమెంట్లో అడుగుపెట్టే అవకాశాలు మాకు భారతీయ జనతా పార్టీ ద్వారా వస్తాయని నమ్ముతూ విశ్వసిస్తూ మరి ఈ అవకాశాన్ని పెట్టుకోవడానికి మాకు అవకాశం కల్పించినటువంటి పెద్దలు పురందేశ్వరి మేడం గారికి, ఈ కార్యక్రమానికి చేసినటువంటి ఎంతో మంది భారతీయ జనతా పార్టీ కాకపోయినా కానీ సంఘం అభివృద్ధి చెందాలి, ఈ జాతి పట్ల రాజకీయ చైతన్యం నింపాలి అని మాకు అండదండలుగా ఉండి ఇక్కడికి విచ్చేసినటువంటి మహామహులందరూ కూడా మరి కార్యక్రమానికి మాకు మద్దతు ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
బంగారు బాబు అధ్యక్షతన ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి విశ్వకర్మ విశ్వకర్మీయులందరినీ కూడా ఈ సమావేశానికి ఆహ్వానించడం జరిగింది. మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు విశ్వకర్మీయుల పట్ల, విశ్వకర్మ జాతి పట్ల ఏదైతే విశ్వకర్మ సమ్మాన్ యోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిండ్రో వారికి కృతజ్ఞత అభివందనాలు తెలియజేసేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మొట్టమొదటిసారిగా భారతదేశంలో విశ్వకర్మలను గుర్తించి వారి పేరు మీద ఒక స్కీమును పెట్టినటువంటి ఘనత అది నరేంద్ర మోడీ గారికి దక్కింది. అట్టడుగు వర్గాలు, బడుగు బలహీన వర్గాలని అభివృద్ధి పథంలో తీసుకెళ్లేందుకు మరేపు మూడోసారి ప్రధానమంత్రి అవుతున్నటువంటి నరేంద్ర మోడీ గారిని ఈ దేశ ప్రజలందరూ కూడా నాలుగు వందల పైచిలుకు అసెంబ్లీ స్థానాలను గెలిపించి వారు చేసినటువంటి అవినీతి లేనటువంటి పరిపాలనని, ఒక్క బాంబ్లాస్ట్ కానటువంటి పరిపాలనని, ఈ దేశ పేద ప్రజలకు అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టినటువంటి మోడీ గారి నేతృత్వంలో రేపు జరగబోయే ఎన్నికలల్లా విశ్వకర్మీలను కూడా తగినంత ప్రాధాన్యత ఇచ్చి పార్లమెంటుకు, అసెంబ్లీలలో రాజకీయంగా ఎదుగుదల చేసేందుకు ఏదైతే బీజేపీ వీలైనంత ఎక్కువ సీట్లు కేటాయించాలని చెప్పి మా ఈ యొక్క ఆర్టిజాన్ సెల్కు నిరంతరం తెల ఆంధ్రప్రదేశ్లో కృషి చేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీలో గత ఇరవై ఐదు సంవత్సరాలుగా పనిచేస్తున్న బంగారు బాబు లాంటి వాళ్ళకు కూడా రాబోయే ఎన్నికలలో అవకాశాలు ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నాం. ముఖ్యంగా ఈ యొక్క విశ్వకర్మ కౌశల్ వికాస్ యోజన స్కీమ్ కావచ్చు, లేకపోతే ముద్రా లోన్లు కావచ్చు, లేకపోతే పోస్టల్ స్కీమ్ కావచ్చు, కేంద్ర ప్రభుత్వ స్కీములని మా జాతీయులకు తెలియజెప్పేందుకే ఈ మీటింగ్ పెట్టాం. ఈ మధ్యలోనే ఢిల్లీలో రాజశేఖర్ గారి నేతృత్వంలో మొత్తం I A S, I P S and political ministers అందరిది ఒక ఢిల్లీలో సమావేశం పెట్టి ప్రధానమంత్రి గారికి కూడా అనేక అంశాల మీద విజ్ఞప్తి చేయడం జరిగింది. రాజశేఖర్ గారు ఏదైతే అన్ని రాష్ట్రాల్లో ఈ ఆర్టిజన్ సెల్కి సంబంధించినటువంటి విశ్వకర్మీయులందరినీ కూడా చైతన్యం చేసి ఒక ఫోర్స్ను తయారు చేయాలనేటువంటి లక్ష్యంతో మొదటగా ఆంధ్రప్రదేశ్లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత మధ్యప్రదేశ్, తర్వాత హైదరాబాద్, ఇట్లా దేశవ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమాలను ముందుకు తీసుకుపోయేందుకు వారు కృషి చేస్తున్నారు. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పురంధరేశ్వరి గారు రావడం, అదేవిధంగా ఏదైతే రాజశేఖర్ గారు రావడం, డాక్టర్ అనురాధ గారు రావడం, ఇంకా అనేక మంది బీజేపీ సీనియర్ నాయకులు, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి విశ్వకర్మీయులు బంధువులందరికీ కూడా మరి ఈ కార్యక్రమం ద్వారా మేము ఒకటే చెప్తున్నాం.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.